క్రికెట్ ఆడడానికా?
షటిల్.
ఎక్కడ?
క్రికెటా? మన ఇద్దరం ఆడుకుందాం.
ఇక్కడ బయట బయట గ్రౌండ్ ఉందిగా, వైసీపీ గ్రౌండ్ ఉందిగా,
మ్యాచ్ అయింది, ఆడదాం. కాదు పీకే, నిజంగానే సరదాగా మనలో మనం
ఆడుకుందాం. నా సాటర్డే ఆఫ్, ఆ రోజు పెడుతుంది.
ఏ చంద్రకాంత్ మైక్ వాడొచ్చా?
అంటే ఆడియో మధ్య మధ్యలో మైక్ పోతుంది సార్, ఆడియో వస్తా పోతా ఉంది.
ఇలా మాట్లాడితే ఇవన్నీ ఉంటే అసలు బాగోదయ్యా. అంటే ఒకే ఒక మోతాదు దాని కనెక్షన్స్ ఉంటాయి లేదా, అది పెట్టించకూడదు.
లేదు సార్.
మామూలు మైక్ అయితే బాగానే ఉంది సార్. ముందు.
ముగించుకొని రెండు వేల పద్దెనిమిదిలోకి నిన్న ప్రవేశించాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇది ఆంగ్ల సంవత్సరం అని, తెలుగు సంవత్సరం కాదని, ఆంగ్ల సంవత్సరంలో ఓకే ఆంగ్ల సంవత్సరంలో అటువంటి పూజలు నిర్వహించవలసినటువంటి అవసరం లేదని, యథాప్రకారంగానే జరగాలని, ఇది తెలుగు పండుగ కాదని హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఒక సర్క్యులర్ని ఇష్యూ చేసింది. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా ఆ సర్క్యులర్ ప్రకారం ఆ రోజు ప్రత్యేక పూజలేమీ చేయలేదు, ప్రత్యేక పండుగ కూడా దాన్ని భావించలేదు. ఇది ప్రభుత్వం ఇచ్చిన ఆదేశంగా వారు భావించడం కూడా జరిగింది. కానీ విచిత్రం ఏమిటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన ఆయన సతీమణి రాజధానిలో ఉండవల్లిలో తిరుమల తిరుపతి దేవస్థానం అర్చకులు అలాగే దుర్గగుడి అర్చకులు వచ్చి వారికి ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు మాత్రం అందించారు. దేవాలయాల్లో ప్రత్యేకమైన పూజలు జనవరి ఒకటో తారీఖున చేయకూడదు, కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ కానీ ప్రత్యేకమైనటువంటి ఆశీర్వచనాలు అందించవచ్చును. అంటే ప్రజలకు ఒక న్యాయం, వారికి మరొక న్యాయంగా వ్యవహరించే పద్ధతులు చేశారు. అంతేకాదు, జనవరి ఫస్టు లేదా ముప్పై ఒకటో తారీఖు అర్ధరాత్రి పూజలు చేయకూడదు, దేవాలయాలు తెరవకూడదు, కానీ మద్యం షాపులు మాత్రం బ్రహ్మాండంగా తెరవచ్చు.
మద్యం షాపు పది గంటలకల్లా క్లోజ్ చేసేది పన్నెండు గంటల దాకా తెరవమని ప్రత్యేకమైనటువంటి ఆర్డర్స్ ఇచ్చారు. బార్లు అయితే పదకొండు గంటలకు క్లోజ్ చేస్తారు. ఆ రోజు ముప్పై ఒకటో తారీఖును మాత్రం రాత్రి ఒంటి గంట వరకు ఈ బారులో తాగి తందనాలు చేయొచ్చు. ఆ తర్వాత విచిత్రమైన విషయం ఏంటంటే రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఆ రోజు మద్యాన్ని తాగించారు రాష్ట్ర ప్రజల చేత. ఏమిటి అన్యాయం అంటున్నా? ప్రజలకేమో ఒకరిది జనవరి ఫస్ట్ తెలుగు పండుగ కాదు కాబట్టి దేవాలయాలు మాత్రం తెరవడానికి వీల్లేదు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేయడానికి వీల్లేదు. కానీ బార్లు మాత్రం అలాగే మద్యం దుకాణాలు మాత్రం ప్రత్యేకమైనటువంటి టైమింగ్స్ని కొనసాగించవచ్చు అనే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వ్యవహరించడం చాలా బాధ కలిగించినటువంటి అంశం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంలో నిన్న మొన్న మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. చాలా విచిత్రమైన వ్యాఖ్యలు చేశారు. ఏమిటంటే, వచ్చే సాధారణ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి పార్టీ అన్ని స్థానాల్లో గెలుస్తుందట. ఏదైనా ఒకటి రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయినా దానికి ప్రజలు సిగ్గుపడవలసిన పరిస్థితి ఏర్పడుతుందట. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, మీకు అసలు ఎందుకు ఓట్లు వేయాలి ప్రజలు? చంద్రబాబు నాయుడు గారు ఇంకొక మాట మాట్లాడారు. అదేమిటంటే, ఆయన కష్టానికి కూలీగా ఓటు వేయాలట. ఆయన ఈ మూడున్నర సంవత్సరాలు కూడా తీవ్రంగా రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడ్డాడట. ఆ కష్టానికి ప్రతిఫలంగా కూలీ కింద వారికి ప్రజలు ఓట్లు వేయాలట. ఓట్లు వేయకపోతే ఓట్లు వెయ్యని ప్రజానీకం సిగ్గుపడేటటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి మాట నిన్న మాట్లాడారు. అంతేకాకుండా ఇంటికి పెద్ద కొడుకులాగా నేను వ్యవహరిస్తున్నాను, అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇంటికి పెద్ద కొడుకులాగా వ్యవహరించి ప్రజల యొక్క కుటుంబాల యొక్క స్థితిగతులు చూసి వారికి సహాయం చేసేటటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు నేను చేస్తున్నాను అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడితే, చంద్రబాబు నాయుడు గారికి అసలు మతి స్థిమితం ఉన్నదో లేదో నాకు అర్థం కావడంలా. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, ఈ మూడు సంవత్సరాల కాలంలో మీరు ప్రజలకు ఏం చేశారు? ఒక సెక్రటేరియట్ కట్టారా? ఒక అసెంబ్లీ కట్టారా? రాజధాని కట్టారా? సెక్రటేరియట్ అసెంబ్లీ కడితే బయట రెండు అంగుళాల వర్షం పడితే అసెంబ్లీ సెక్రటేరియట్లో మాత్రం ఐదు అంగుళాల వర్షం నిలబ నిలబడతా ఉన్నది. అంతేకాదు, రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. అందరికీ రుణాలు మాఫీ చేసేటటువంటి ప్రక్రియను మీరు పూర్తి చేశారా? ఎందుకు మీకు ఓటు వేయాలి? ఎందుకు పెద్ద కొడుకులాగా వ్యవహరించారని చెప్పుకుంటున్నారో మాకైతే అర్థం కావడం లేదు. అంతేకాదు, పోలవరాన్ని సమాధి కట్టినందుకు మీకు ఓటు వేయాలా?
లేదు, నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ రాజకీయాల్లోకి వచ్చిన తరువాతే ఓట్లకు రేట్లు పెట్టి కొనేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అక్కడ దాకా ఎందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని, ప్రతిపక్ష శాసనసభ్యుల్ని మీరు వందల కోట్ల రూపాయలు వెచ్చించి కొనినందుకు మీకు ఓట్లు వేయాలా? వారిలో నలుగురిని మంత్రివర్గంలో చేర్చుకున్నందుకు మీకు ఓటు వేయాలా? ఎందుకు మీకు ఓటు వేయాలి చంద్రబాబు నాయుడు గారు? దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మీ మీద ఉందని మనవి చేస్తున్నా. వాళ్ళు చెప్తున్నారు, పాపం ఆయనకు ఆయనే బ్రహ్మాండంగా ప్రచారం చేసుకుంటున్నాడు. ఏమని? ఆయనకి అందరూ ఓట్లు వేస్తారట, ఇంకెవరికి ఓట్లు వేయరట, ఒకటి రెండు నియోజకవర్గాల్లో మాత్రమే ఆయన ఓడిస్తారట, మిగతా నియోజకవర్గాల్లో బంపర్గా మెజార్టీతో గెలిపిస్తారట. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఎన్నికల్లో ఓట్లు వేసినందుకు ప్రజలు సిగ్గుపడవలసిన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసి అధికారంలోకి తీసుకొస్తే ఆయన వెలగబెట్టినటువంటిది ఒక్క కార్యక్రమం కూడా లేదు. ఆరు వందల వాగ్దానాలు ఇచ్చి పట్టుమని పది వాగ్దానాలు కూడా నెరవేర్చినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇవాళ రాష్ట్రం ఉన్నదనేది ప్రజలందరికీ తెలుసు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు మీడియాను అడ్డం పెట్టుకొని డప్పాలు కొడుతూ ఉన్నారు, అనేక కార్యక్రమాలు చేసేసామనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చేసినటువంటి సందర్భం లేదు. డ్వాక్రా మహిళలకి ఒక్క రూపాయి కూడా మీరు రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి లేదు. అంతేకాదు, ప్రత్యేక హోదా ఇస్తానని కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి మాటను కూడా నిలబెట్టుకునేటటువంటి పరిస్థితి మీరు తీసుకురాలేదు. ప్రత్యేక హోదా అవసరం లేదని చెప్పారు మీరు. ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పారు. ఆ ప్రత్యేక ప్యాకేజ్ కూడా అరుంధతి నక్షత్రంలాగా కనిపించకుండా పోయిందని మళ్ళా మీరే చెప్తున్నారు. పోలవరాన్ని నట్టేట ముంచారు. ఇన్ని చేసినందుకు మీకెందుకు ఓటు వేయాలో ప్రజలు మనవి చేస్తున్నా. ప్రజలు మీకు ఓటు వేయటానికి సిద్ధంగా లేరు. ప్రజలు మీకు తగినటువంటి మూల్యాన్ని చెల్లించేటటువంటి కార్యక్రమంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు శ్రమపడింది ఎవరి కోసం శ్రమపడ్డారు? మీ అబ్బాయి కోసం శ్రమపడ్డారు. మీ అబ్బాయిని మంత్రివర్గంలో చేర్చుకొని ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి తపనతో ఇవాళ మీరు ప్రయత్నం చేస్తున్నారు. నిన్నే చూశాం, మీరు జీవో ఇచ్చారు. ఏమని? అర్ధరాత్రి గుడుల్లో పూజలు చేయడానికి వీల్లేదు, ప్రత్యేక పూజలు చేయడానికి వీల్లేదు అని మీరు ఇచ్చారు. కానీ దుర్గ గుడిలో ఆ మహాతల్లి దుర్గమ్మ సన్నిధిలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి? అర్ధరాత్రి తాంత్రిక పూజలు నిర్వహించారు. దీనికి బాధ్యత మీది కాదని అడుగుతున్నా. కేవలం మీరు ఆశతో ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రానికి మీ తనయుడైనటువంటి లోకేష్ బాబుని ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి దురుద్దేశంతో పండితులు ఇచ్చిన సలహా మేరకు మీరు ఈ విధంగా తాంత్రిక పూజలు చేసేటటువంటి కార్యక్రమం మీరు నిర్వహించారు తప్ప మరొకటి కాదని మనం చేస్తున్నా. ఎందుకంటే ఏదో పత్రికలు రాస్తున్నాయి, ఎవరో అధికారి కోసం ఇవన్నీ నిర్వహించారని అని, కానీ ఇది వాస్తవం కాదు. అధికారి కోసం కాదు, మీ అబ్బాయిని ముఖ్యమంత్రి చెయ్యాలి లోకేష్ బాబుని, ఆ విధంగా తాంత్రికమైనటువంటి పూజలు చేస్తే మీ అబ్బాయి ముఖ్యమంత్రి అవుతాడనేటువంటి సలహా మేరకు మీరు తమిళనాడు నుంచి తెప్పించి వాళ్ళందరి చేత ఇవాళ తాంత్రిక పూజలు మీరు దుర్గమ్మ గుడిలో చేయించారనేది విస్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే పద ఆ రోజున అర్ధరాత్రి పూట పూజలు చేయడానికి వీల్లేదని ఇష్యూ చేసినటువంటి సర్క్యులర్ను అడ్డం పెట్టుకొని దుర్గమ్మ తల్లి గుడిలో మీరు అర్ధరాత్రి పూట తాంత్రిక పూజలు చేయించేటటువంటి కార్యక్రమానికి మీరు పాల్పడ్డారు. ఈ విధంగా చేసినందుకు మీకు ఓట్లు వేయాలా అంటున్నా. ఏదో ఒక విధంగా ప్రజలను మభ్యపెట్టి మరొక్కసారి ఎన్నికల్లో గెలవాలనే తాపత్రయంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా రాష్ట్రంలో నెరవేర్చుకోకుండా నేను మనవి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెనుమార్పులు తీసుకొచ్చారు. ఆ పెనుమార్పులు ఏమిటంటే ఓటుకు నోటు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ప్రజలకు విచ్చలవిడిగా డబ్బులు ఇచ్చి ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలనే తాపత్రయం తప్ప మరొకటి లేదు. మొన్న చూశాం నంద్యాల ఎన్నికల్లో ఓటుకు ఐదు వేలు పదివేల రూపాయలు విచ్చలవిడిగా పంచి గెలవడానికి ప్రయత్నం చేసి గెలిచారు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారిని మీకు మనవి చేస్తున్నా, మీరు నిజంగా మీరు కష్టపడి పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను అనేటువంటి విశ్వాసం మీకుంటే ఓట్లు కొనుక్కోకుండా ఎన్నికల్లోకి వెళ్ళగలరా అంటున్నా. ఓట్లు కొనేటటువంటి ప్లాను ఈ రోజు నుంచి మీరు ప్రారంభం చేస్తున్నారు. ఇసుక దగ్గర నుంచి మట్టి దగ్గర నుంచి అన్నింటిలోనూ దందా చేసి వేల కోట్ల రూపాయలు ఆర్జించి ఆ వేల కోట్ల రూపాయలతో ఓట్లు కొని మళ్ళా అధికారంలోకి రావాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ మీరు ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమా కాదా అంటున్నా. ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు, అంతకుముందు అనేక మంది ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఎప్పుడూ కూడా ఎన్నికలకు ఇంత భారీ ఖర్చు కానటువంటి విధానం మనం చూశాం. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం వందల వేల కోట్ల రూపాయలు మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టి అధికారాన్ని కైవసం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనడంలో ఏ విధమైన సందేహము లేదు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఈ మూడు సంవత్సరాల పాటు నాలుగు సంవత్సరాల పాటు కష్టపడి పనిచేసి ప్రజల మెప్పు పొందేటటువంటి విశ్వాసమే ఉంటే ఎందుకు ఇంత విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారని మనం చేస్తున్నాం. ఇవాళ మనం చూస్తున్నాం ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క మంత్రి వేల కోట్లు వందల కోట్లు సంపాదించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కావలసిన సదుపాయాలన్నీ కలిగించి రేపు ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి గెలవాలనే కుతంత్రంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు తప్ప తాను చేసిన పనులకి ప్రజలు ఓట్లు వేస్తారనే విశ్వాసం చంద్రబాబు నాయుడు గారికి లేదు. కానీ మాటలు చెప్తూ ఉన్నారు. ఏదో ఒక విధంగా దొంగ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క వాగ్దానాన్ని నిలబెట్టుకోకుండా ఇవాళ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయటానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుతో ఉన్నారు, ఓటు వేయడానికి సిద్ధంగా లేరు, వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నారనేది స్పష్టంగా ప్రజల్లో అర్థమవుతా ఉన్నది. కాకపోతే డబ్బులు డబ్బులు విచ్చలవిడిగా పంచి లేదా దౌర్జన్యం చేసి ఏదో ఒక విధంగా గెలవాలనే కుట్రలు కుతంత్రాలని రాబోయే సాధారణ ఎన్నికల్లో ప్రజలు విచ్ఛిన్నం చేసి చంద్రబాబు నాయుడు గారిని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. చెప్తా ఉన్నాడు చాలా సందర్భాల్లో నెంబర్ వన్ కూలీని. నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మీరు నెంబర్ వన్ కూలీ అయితే విలాసవంత జీవితం ఎందుకు గడుపుతా ఉన్నారు అంటున్నా. నెంబర్ వన్ కూలీ ఏ భవనంలో ఉంటున్నాడు? నెంబర్ వన్ కూలీ ఏ విమానంలో వెళ్తున్నాడు? నెంబర్ వన్ కూలీ విదేశాలకు ఎన్నిసార్లు వెళ్ళాడు? ఇది మనవి చేస్తున్నా, మీరు కష్టపడడం కాదు, విచ్చలవిడిగా మీరు దుర్వినియోగం చేస్తున్నారు ప్రజాధనాన్ని. ప్రత్యేకమైనటువంటి విమానాల్లో వెళ్ళి వందల కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను మనవి చేస్తున్న, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని దేశాలు ఆయన వెళ్ళాడు, అక్కడ ఏమి సాధించాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయమని అనేక సందర్భాల్లో చెప్పాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఆ ఖర్చులకు సంబంధి సంబంధించి మాట్లాడినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు తీసుకొస్తామని చెప్పారు. అదే సామెత చెప్తారు, మా రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైనటువంటి రంగాలు మూడు ఉన్నాయి. ఒకటి సేవా రంగం, రెండు వ్యవసాయ రంగం, మూడు పరిశ్రమల రంగం. పరిశ్రమల రంగంలో చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా పరిశ్రమలని అభివృద్ధి చేస్తున్నామనేటువంటి మాట చెప్పి ఇప్పటికీ నాకు తెలిసి రెండు ప్రత్యేకమైనటువంటి సమ్మిట్లు పెట్టారు. ఆ సమ్మిట్ల్లో వందల కోట్ల రూపాయలు వెచ్చించారు. అదే సామెత చెప్తారు, చేపను ఎరగాబెట్టి తిమింగలాన్ని పట్టమని. కానీ చంద్రబాబు నాయుడు గారు తిమింగలాన్ని ఎరగాబెట్టి చేపను పట్టేటటువంటి పరిస్థితులు ఉన్నది పారిశ్రామిక వ్యవస్థ అంతా కూడా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వందల కోట్ల రూపాయలు సమ్మిట్ల కోసం ఖర్చు పెడతారు, కనీసం మినిమం అయినటువంటి పరిశ్రమలు కూడా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్య మన చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి నారా లోకేష్ గారు చెప్పారు, మన రేణిగుంటలో సెల్కాన్ అనేటువంటి ఒక సంస్థ మొట్టమొదటిసారిగా సెల్కాన్ అనే సంస్థ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నది, రేణిగుంట దగ్గర స్థలం సేకరణ చేశాము, దానిలో ప్రారంభిస్తున్నాము అని చెప్పారు. అదే సెల్కాన్ చాలా పెద్ద కుంభకోణంలో ఇరుక్కున్నదని నిన్ననే హైదరాబాద్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇలాంటి వ్యవస్థను తీసుకొచ్చి మీరు తీవ్రమైనటువంటి పారిశ్రామిక నష్టాన్ని కలిగిస్తూ ఉన్నారు. పరిశ్రమలు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమంలో మీరు ఫెయిల్ అయ్యారు. వ్యవసాయ రంగంలో గిట్టుబాటు ధర లేక గిట్టుబాటు ధర అందించడంలో మీరు ఫెయిల్ అయ్యారు, వ్యవసాయదారుల కూలీ రేట్లు ఇవ్వడంలో మీరు ఫెయిల్ అయ్యారు. అన్ని విధాల అన్ని రంగాల్లో ఫెయిల్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కూలీ ఇవ్వవలసింది ఖచ్చితంగా ఎదురు దెబ్బ తీసి కూలీ ఇవ్వడమే తప్ప వారికి కూలీ ఇవ్వవలసినటువంటి ఓటు కానే కాదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకా
మొత్తానికి తాంత్రిక పూజలు లోకేష్ కోసం అంటారు సార్ మీరు?
ఖచ్చితంగా
పూజలు లేవని చెప్తున్నారు సార్. ఈవోనేమో పూజలు ఏం జరగలేదు, ఒక తెలిసిన ఒక దేవాదాయ శాఖకు చెందినటువంటి ఉద్యోగి వచ్చాడు తప్ప ఎటువంటి కార్యక్రమాలు
అని పత్రికల్లో చాలా స్పష్టంగా అన్ని పత్రికల్లో వచ్చాయి. అపరిచితులైనటువంటి కొత్త వ్యక్తులు అక్కడ దీనిలో కనిపించారని సాక్ష్యాధారాలతో పత్రికల్లో చెప్తున్నాయి కదా.
వాళ్ళే సీసీ.
అంటే ఇప్పుడు తాంత్రిక పూజలు రహస్యంగా జరిగితే దేవాదాయ శాఖ వారు అంగీకరించే పరిస్థితి ఉన్నదా? ముఖ్యమంత్రి ఆదేశం మేరకు జరిగినటువంటి ఈ సాంప్రదాయ భిన్నంగా జరిగేటటువంటి ఈ తాంత్రిక పూజలు లోకేష్ బాబు గారి కోసం, ఆయనకి పట్టాభిషేకం చేయడం కోసం జరిగినటువంటి ఈ తాంత్రిక పూజని అంగీకరించే పరిస్థితి ఉంటుందా? ఇది రహస్యంగా జరిగినటువంటి ప్రక్రియ. ఇది కొంత వెలుగులోకి వచ్చింది రహస్యంగా, దాన్ని పత్రికలన్నీ కూడా బయట పెట్టాయి. దీనికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేదా ముఖ్యమంత్రి గారు అసలు పూజలే జరగలేదు, లోకేష్ బాబు గారి గురించి జరగలేదు అని చెప్పక జరిగినాయని, తాంత్రిక పూజలు చేయించామని, తమిళనాడు నుంచి తాంత్రిక పూజలు చేసే ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు వచ్చారని వారు అంగీకరిస్తారా? అంగీకరించరని మా అభిప్రాయం. దీని మీద ఏదైనా విచారణ జరిగితే తప్పనిసరిగా అంగీకరించే పరిస్థితి వస్తుంది. ఒక పత్రికలో కాదు, అన్ని పత్రికల్లో వచ్చాయి కదా. ఇది వాస్తవం కాబట్టి ఎందుకు వచ్చాయనేది మా అభిప్రాయం. ఇంకా ఓకే.